Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి మార్కెట్ ధరలు, ఎగుమతి దిగుమతి గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ అయితే ఇవ్వండి. నాకెంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ వీడియోలో వచ్చి ఈరోజు 12వ తేదీ 4వ నెల 2025 శనివారం మదనపల్లి మార్కెట్ ధరలు ఎగుమతి సరుకు అయితే దిగుమతి అయిందండి. చుట్టుపక్కల అన్నీ అయితే మార్కెట్కి అయితే వచ్చాయి. రేట్లు అయితే ఇంకా నిన్న రేట్లు ఈరోజు కూడా అయితే ఎక్కువ తగ్గుతుందో ఎక్కుతుందో ఇంకో వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి నిన్న 180 రూపాయలు అయితే టమాటా మార్కెట్ పోయింది. ఈరోజు కూడా అదే రేట్ అయితే ఉన్నది. సరుకు దిగుమతి అయ్యేప్పటికి రేట్లు అయితే తెలుస్తుంది. ప్లీజ్ ఈ వీడియో చివరి వరకు చూసి ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకో వీడియోలో అయితే మీకు రేట్ల గురించి అయితే చెప్తాను. Thanks for watching.